సుమారు 25-26 రోజుల నుంచి గతంలో ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారము వారికి జీతాలు పెంచాలని, వాళ్ళకి రావాల్సిన సెలవు దినాలు కానీ, వారికి ప్రభుత్వం గతంలో చెప్పిన అన్ని రాయితీలు ఇవ్వాలని సుమారు 25-26 రోజుల నుంచి సమ్మె చేయడం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మరి ఇంత భారీ సమ్మె జరుగుతూ ఉండబడినప్పటి నుంచి సుమారు నెల రోజుల నుంచి దగ్గర దగ్గర నెల రోజులు సమ్మె జరుగుతూ ఉండబడినప్పటి నుంచి ప్రభుత్వం ఏమాత్రం కూడా దయాదాక్షిణ్యము కనికరం ఏమాత్రం కూడా లేకుండా వారి మానాన్ని వాళ్ళను వదిలేయడం జరిగింది. సుమారు 4-5 సార్లు వారితో సంప్రదింపులు జరిగినప్పుడు ఇప్పుడు కూడా సమ్మెను విరమించమని చెప్తున్నాయే తప్పగా ఏమాత్రం కూడా ప్రభుత్వం తరపు నుంచి ముందుకొచ్చి ఏదో కొంత కొంత మేరకైనా మీకు జీతాలు పెంచుతాము, మరీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఒకసారి జీతాలు పెంచుతామనే ఒక మాట ప్రభుత్వం వైపు నుంచి ఏమాత్రం కూడా ముందుకొచ్చి వాళ్ళను తృప్తిపరిచే సమాధానం చెప్పడం లే. అయినప్పటికీ కూడా ఏదో వారు కొంత కొంత మేరకైనా సాధించుకొని ప్రభుత్వం ద్వారా ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తామండి, మనము ప్రభుత్వము చెప్పే మాటలకు ఏమాత్రం కూడా మనం వినుకోకుండా ఎన్ని రోజులు సమ్మెకు ఫలితం ఉండాలనే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా ఏదో కొంత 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 మేరకైనా సాధించాలని వాళ్ళు సమ్మె చేస్తానడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళతో సంప్రదింపులకు వారు దిగిరాలేదని ఉన్నట్టుండి వారి మీద ఎస్మా ప్రయోగించడం జరిగింది. ఎస్మా అనేది ఏదో కొన్ని అత్యవసర సర్వీసులకు మాత్రమే ఎస్మా ప్రయోగం అనేది జరుగుతుండే. ఏదో కరెంటో మంచినీరో లేదా ఆసుపత్రులు కానీ ఇట్లా ఎస్మా ప్రయోగము కొన్ని ఒక 12 దాంట్లకు మాత్రమే అది ఎస్మా ప్రయోగించాలని గతంలో అది చట్టం తయారు చేయడం జరిగింది. ఈ అంగన్వాడీల మీద కూడా దానిని అమెండ్మెంట్ చేసి నిన్నటి దినము ఎస్మా వీళ్ళ మీద కూడా ప్రయోగించడం జరిగింది. అంటే ప్రభుత్వము ఏమాత్రము దయా దాక్షిణ్యం లేకుండా, కనికరం లేకుండా, ఆడవారాన్ని కూడా చూడకుండా వాళ్ళు ఏదో ఇళ్ళ దగ్గర బిడ్డలను వదిలేసి ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి సాయంత్రం వరకు వాళ్ళు సమ్మె చేస్తామంటే అటువంటి వారి మీద కూడా దయాదాక్షిణ్యం అనేది చూపకుండా ఎస్మా ప్రయోగించి ఉద్యోగాల నుంచి తొలగిస్తాం, అరెస్ట్ చేస్తాం, జైళ్ళలో వేస్తాం, మీకు ఉద్యోగాలను తొలగిస్తామనేంత దారుణంగా కఠినంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే ఈ ప్రభుత్వానికి దయా దాక్షిణ్యము, కనికరము, ఆడవారనే యొక్క మనసులో వారికి ఆలోచన ఉందా లేదా అనేది ప్రజలందరూ విస్తుపోతున్నారు. మరి వారు దోపిడీ చేసే దాంట్లలో వీళ్ళకి ఇచ్చే దాంట్లో వీళ్ళకి ఇచ్చేది ఏదో ఒక 5% కూడా ఉండదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళందరూ దోపిడీ చేసే దాంట్లో వాళ్ళ ప్రభుత్వ సలహాదారులలో తీసుకునే జీతాలలో కూడా వీళ్ళకి ఇచ్చేది 5% కూడా ఉండదు. ముఖ్యమంత్రి ఆయన పాదయాత్ర చేసేటప్పుడు వీరందరికీ ఎంతో ఊరట కల్పించే మాటలన్నీ చెప్పి ఏ ప్రాంతంలో ఆయన పాదయాత్ర చేస్తారంటే ఈ అంగన్వాడీ కార్యకర్తలు, ఈ మున్సిపల్ కార్మికులు వీళ్ళందరూ పోయి కూడా ఆయనకు బ్రహ్మరథం పట్టినారు. నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా యొక్క ఎస్టీలు, నా యొక్క ఎస్సీలు అని చెప్పి వాళ్ళందరినీ చెంపలు నిమిరి ముద్దులు పెట్టి వాళ్ళందరికీ తల మీద నిమిరి, నేను వచ్చిన వెంటనే మీ యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను, నేను వచ్చిన వెంటనే మీ యొక్క శాలరీస్ అన్నీ జీతాలన్నీ పెంచుతానని కూడా ఆయన చెప్పి వాళ్ళందరికీ హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఇచ్చిన హామీలలో ఇప్పుడు అవన్నీ పూర్తిగా వదిలిపెట్టేసినాడు. హామీలను వాళ్ళు రికార్డు చేసిన హామీలన్నీ వినిపిస్తూ ఉండబడినప్పటికీ కూడా అవన్నీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లే. పట్టించుకోకుండా పోవడం అటుంచి ఈ దుర్మార్గమైన ఎస్మాను ప్రయోగించడం ఏమైంది? ఇంకా జరిగితే వారమో 10 రోజులు జరుగుతుంది. నువ్వు చూసి వాళ్ళు అడిగే కోరికలలో కొంతమేరకైనా నువ్వు వారిని తీరుస్తే బాగుంటుంది కదా. ఎంత సమ్మెబాట బట్టి ఎంతో దీనంగా అడుగుతూ ఉండబడినప్పటికీ వాళ్ళ మాటను ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తొలగిస్తాం, అరెస్టు చేస్తాం, జైళ్ళకు పంపుతాం అనే ఒక దారుణమైన పరిస్థితిలో దుర్మార్గమైన ఆలోచనతో ఆయన వారి మీద కఠినాతి కఠినమైన ఎస్మా ప్రయోగించడం అనేది పూర్తిగా ఖండిస్తాం. యావత్ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తము తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఈ యొక్క చర్యను పూర్తిగా ఖండిస్తూ ఉంది. మరి మేమందరము మా తెలుగుదేశం పార్టీ మేము చెప్పేది ఏముందంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎస్మా ప్రయోగించి దీనిని తీవ్రంగా ముందుకు తీసుకొని పోయి వీరికి ఏమైనా ఉద్యోగాలు తొలగింపు ఏమైనా చేయగలిగితే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారానికి రావడం తథ్యం. ఈ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళీ తప్పనిసరిగా పునరుద్ధరిస్తాం. ఈ శాలరీస్ కటింగులు ఏమాత్రం చేసినా శాలరీస్ని తప్పకుండా మళ్ళీ మేము వారు పోగొట్టుకునే ఏమైతే ఏ శాలరీస్ అయితే అంటే అవన్నీ తప్పకుండా మళ్ళీ ఇస్తాం. నువ్వు మా చెప్పిన మాట నెరవేర్చమని వీళ్ళు ధర్నాలకు సమ్మెలకు పోతున్నారు తప్పక అంతకంటే ఏం లేదు. మరి నువ్వు చెప్పిన మాట నెరవేర్చలేని ముఖ్యమంత్రివి నువ్వే ముఖ్యమంత్రివా?
తెలంగాణలో 6 హామీలను రేవంత్ రెడ్డి గారు ప్రజలకు చెప్పినారు. 6 హామీలను 100 రోజుల్లో నెరవేరుస్తామని చెప్పినారు. 100 రోజులు కాకముందే 6 హామీలను నెరవేర్చే ప్రయత్నము పక్క రాష్ట్రంలో జరుగుతుంది. నువ్వు చెప్పిన మాట నెరవేర్చమని అడుగుతున్నారు, అంతకు తప్పక వేరే ఏం కాదు. కాబట్టి వారికి చెప్పిన ముందు నువ్వు ఎన్నికల ముందు చెప్పిన హామీలను నెరవేర్చమని ఒకటి అడుగుతున్నారు. ఆ హామీలు నెరవేర్చండి. నీ యొక్క సలహాదారులకు నెలకు 50 లక్షల రూపాయల జీతం, నెలకు 3 లక్షల రూపాయల జీతం. ఇట్లా సలహాదారులందరూ దాదాపు 55 మంది సలహాదారులు ఉన్నారు. ఏంటికి ఏం సలహాలు? వాళ్ళ సలహాల వలన ప్రభుత్వానికి ఒరిగింది ఏముంది? ఏ ఒక్క సలహాదారుతో ఒక నెలకు ఒకసారైనా ఒక మీటింగ్ పెడుతున్నావా? 55 మంది ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్ వలన నెలకు ఒక 5 లక్షల రూపాయలు వాళ్ళ వలన ఏమైనా కూడా ఏ కార్పొరేషన్ చైర్మన్ వలనైనా ఏమైనా ప్రజలకు ఒరుగుతూ ఉందా? కాబట్టి దయచేసి అంగన్వాడీ కార్మికులు కార్యకర్తలకు కానీ, ఈ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేసే వాళ్ళకు కానీ తప్పనిసరిగా చేసి వాళ్ళ యొక్క చేసినామనే వాళ్ళ సంతృప్తిని మీరు ప్రభుత్వం చేయాల్సిందిగా మేము కోరుతూ ఈ యొక్క ఎస్మాను వ్యతిరేకిస్తున్నాం. కొన్ని రోజులు ఎస్మాన్ కొనసాగిస్తే మేమందరం కూడా ఉద్యమాలు లేకపోయే పరిస్థితి ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ వెంటనే ఎస్మాన్ ఎత్తేయాల్సిందిగా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.